ఇండియాలో కొన్ని ప్లేసెస్లో ఎలాంటి రహస్యాలున్నాయంటే వాటి గురించి ఇప్పటికీ కూడా చర్చలు జరుగుతూనే ఉన్నాయి. రాజస్థాన్లో ఉన్న కుల్ధారా విలేజ్ వాటిలో ఒకటని చెప్పవచ్చు. అయితే గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ గ్రామం నిర్మానుష్యంగా ఉంటుంది. ఈ విలేజ్లో ఏం జరిగింది? ఎందుకని ఆ విలేజ్లో ఉండే 600 కుటుంబాలు సడన్గా రాత్రికి రాత్రి మాయమైపోయాయి? ఈ సంఘటన గురించి ఎవరికీ కూడా ఏమీ తెలియడం లేదు. పూర్తిగా నిర్మానుష్యంగా మారడానికి అసలు కారణం ఏమై ఉంటుంది? ఎందుకని ఇప్పటికీ కూడా ఈ విలేజ్లో ఎవ్వరూ నివసించడం లేదు? సో కుల్ధారా విలేజ్కి సంబంధించిన కొన్ని రహస్యాల గురించి తెలుసుకుందాం. ఒకవేళ మీరు అక్కడికి వెళ్ళినట్లయితే అక్కడ ఉండే పరిస్థితులు చూసి మీకు అసలు అక్కడ ఏం జరిగిందని తెలుసుకోవడానికి చాలా క్యూరియాసిటీ వస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు అందంగా ఉండే ఈ విలేజ్ ఇప్పుడు చూడడానికి ఒక ఎడారిలాగా మారిపోయింది. ఈ కుల్ధారా విలేజ్ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇంతకు ముందు ఎప్పుడూ లేదు. దాదాపు 200 సంవత్సరాల ముందు నుంచి ఇప్పటి వరకు ఈ కుల్ధారా విలేజ్ ఖాళీగా నిర్మానుష్యంగా ఉంటూ వస్తుంది. అయితే ఒకానొక సమయంలో ఈ విలేజ్ చాలా అందంగా ఇంకా అన్ని సౌకర్యాలు కలిగి ఉండేది. ఇండియాలో ఉన్న అతి భయానక ప్రదేశాల్లో కుల్ధారా విలేజ్ కూడా ఒకటి. ఈ విలేజ్కి దగ్గరలో నివసించే కొందరు దెయ్యాలు ఉంటాయని చెప్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఆ విలేజ్ నుంచి అప్పుడప్పుడు ఆడవాళ్ల కేకలు, అలాగే పిల్లల ఏడుపులు, శబ్దాలు వినిపిస్తూ ఉంటాయని చెబుతున్నారు. అలాగే ఆ ప్లేస్ని విజిట్ చేసిన టూరిస్ట్ కూడా ఆ విలేజ్ మొత్తం తిరిగి రిటర్న్ అయ్యే సమయంలో కారు గ్లాసెస్ మీద చిన్నపిల్లల చేతి గుర్తులు ఉండేవి అని చెబుతూ ఉంటారు. అయితే వీళ్ళు చెప్పిన వాటిలో ఎంతవరకు నిజం ఉంది, ఎంత అబద్ధం ఉంది అనే విషయం గురించి ఎవరికీ తెలియదు. కానీ రాజస్థాన్ గవర్నమెంట్ చేసిన కొన్ని పనుల వల్ల ఈ విషయం అనేది నిజంగా జరిగిపోయినట్టు మారిపోయింది. రాజస్థాన్ గవర్నమెంట్ ఆ విలేజ్కి నాలుగు వైపులా 2 కిలోమీటర్ల దూరంలో ఒక బౌండరీతో ఒక పెద్ద గేట్ని కట్టించింది. అంతేకాదు, ఆ విలేజ్కి కేవలం డే టైంలోనే వెళ్లాలని, సాయంత్రం సమయం దాటితే ఎవరూ వెళ్లకూడదని రూల్ కూడా పెట్టింది. అలా అక్కడ సాయంత్రం 4 గంటలు దాటితే సెక్యూరిటీ గార్డ్స్ కూడా అక్కడ ఉండడానికి సాహసం చెయ్యరు. హిస్టరీ ప్రకారం ఒక రాత్రి పూర్తి గ్రామం ఖాళీ అయిపోయిందని మాత్రమే తెలుసు. రాజస్థాన్లో చాలా ఫేమస్ అయిన గోల్డెన్ సిటీ ఒకటి ఉంది. ఈ గోల్డెన్ సిటీ పేరు జైసల్మేర్. ఇది అందమైన సిటీలో ఒకటని చెప్పవచ్చు. ఈ సిటీలో లగ్జరీగా నివసించడానికి ఏమేం సౌకర్యాలు అవసరమవుతాయో అన్నీ కూడా దొరుకుతాయి. ఇక్కడ అన్ని కట్టడాలు ఎల్లో కలర్లో ఉంటాయి. అందువల్ల సూర్యుడి కిరణాలు పడ్డప్పుడు ఈ సిటీ బంగారంలాగా మెరిసిపోతూ ఉంటుంది. ఈ సిటీ నుంచి కేవలం 18 కిలోమీటర్ల దూరంలోనే కుల్ధారా విలేజ్ ఉంటుంది. జైసల్మేర్ ఎప్పుడూ అంత రద్దీగా మరియు హడావిడిగా ఉన్నప్పటికీ ఈ సిటీ దగ్గర్లో ఉన్న కుల్దారా మాత్రం ఎప్పుడూ నిర్మానుష్యంగానే ఉంటుంది. అలాగే జైసల్మేర్ నుంచి కుల్దారాకు వెళ్లే రోడ్డు కూడా ఎప్పుడూ ఖాళీగానే ఉంటుంది. అక్కడి నుంచి ఎంత వెతికినా కూడా ఒక వెహికల్ కానీ మనిషి గానీ కనిపించడం జరగదు. అంతేకాదు, మీరు కుల్దారా విలేజ్కి 2 కిలోమీటర్లు దూరంగా ఉన్న గేట్ని దాటినప్పుడు మీకు విచిత్రమైన ఫీలింగ్ కలుగుతుంది. ఎండలో ఉన్నప్పుడు ఆ వేడి యొక్క ప్రభావం గురించి మనందరికీ తెలుసు. అయితే కుల్దారాలో ఆ వేడిని మనం ఫీల్ అవ్వలేం. హిస్టరీ ప్రకారం 1291లో జైసల్మేర్కి 18 కిలోమీటర్ల దూరంలో ఉన్న కుల్దారా విలేజ్లో పలివాల్ బ్రాహ్మణులు స్థిరపడి ఉండేవారు. వీళ్ళు ఒకే దగ్గర కలిసి ఉండేవారు. ఇక్కడ మీకు చెప్పాల్సిన విషయం ఏమిటంటే, ఈ జాతి ప్రజలు బాగా చదువుకున్నవారు, అలాగే ధనవంతులు కూడా. వీళ్లలో చాలామంది విజ్ఞానవంతులుగా కూడా ఉన్నారు. ఎందుకంటే వీరు ఆ సమయంలో మంచి టెక్నిక్ని యూజ్ చేసి ఇళ్లను కట్టుకునేవారు. అలాంటి ఇల్లు ఇప్పటికీ కూడా అక్కడ ఉన్నాయి. ఇక్కడ ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే, అంత పురాతన ఇల్లులు కూడా ఇప్పుడే కట్టిన కొత్త ఇల్లులాగా కనిపిస్తాయి. ఇక్కడ నివసించిన ప్రజలు చాలా ఐక్యతగా ఉండేవారు. అక్కడ వేడిగా ఉన్న వాతావరణంలో కూడా వాళ్ళ ఇళ్ల లోపలికి చల్లటి గాలులు వస్తూ ఉండేవి. ఈ స్పెషల్ టెక్నిక్ గురించి రీసెర్చ్ కూడా జరిగింది. అప్పుడు తెలిసిన విషయం ఏమిటంటే, ఇక్కడ వర్షం నీరు వేస్ట్ అవ్వకుండా భూమి లోతుకు వెళ్లి స్టోర్ అవుతూ ఉండేది. అందువల్ల ఎడారిలో కూడా నీళ్లకి ఇబ్బంది లేకుండా ఉండేది. కానీ అందరికీ వచ్చే ప్రశ్నేంటంటే, ఇంత డెవలప్డ్ విలేజ్ ఎందుకని ఇప్పుడు నిర్మానుష్యంగా తయారైంది? ఇదంతా కూడా సాలం సింగ్ వల్ల జరిగింది. జైసల్మీర్కి మంత్రి అని చెప్పవచ్చు. కుల్ధారా కూడా అతని రాజ్యంలోకి వస్తుంది. ఈ సాలం సింగ్ చాలా క్రూరుడు. అయితే ఇతని క్రూరత్వం వెనక ఒక స్టోరీ దాగి ఉంది. అదేంటంటే, 11 సంవత్సరాల వయసులో అతని తండ్రిని రాజద్రోహం అనే ఆరోపణ మీద గొంతు కోసి చంపేశారు. అప్పుడు సాలం సింగ్ తండ్రి కూడా మంచి పదవిలో ఉండేవాడు. అలా ఈ సంఘటన జరిగిన తర్వాత సాలం సింగ్ దయాదాక్షిణ్య లేకుండా చాలా క్రూరంగా మారిపోయాడు. ఇంకా ఏం చెబుతూ ఉంటారంటే, సాలం సింగ్కి తన రాజు సోనారంటే పడదు. అందువల్ల సాలం సింగ్ సోనార్ రాజ్మహల్ కంటే తన మహల్ ఎత్తులో కట్టించుకున్నాడు అని చెబుతూ ఉంటారు. రాజ్మహల్ కంటే మంత్రిమహల్ ఎత్తులో ఉండటం సోనార్కి నచ్చలేదు. అందువల్ల సోనార్ సాలం సింగ్ మహల్లో పైన ఉండే 2 గోపురాల్ని కూలగొట్టించాడు. అలాగే సాలం సింగ్కి స్త్రీల విషయంలో కూడా చెడ్డ పేరు ఉంది. అందువల్ల ఒక్క మహిళ కూడా అతని మహల్ దగ్గరికి వెళ్లకుండా ఉండేది. అయితే ఒకానొక సమయంలో సాలం సింగ్ కుల్దారా విలేజ్కి వెళ్ళాడు. అప్పుడు అతని దృష్టి అక్కడ ఉన్న ఒక పండితుడు కూతురి మీద పడింది. అప్పుడు ఆమెను పొందేందుకు సాలం సింగ్ ఆ పండితుడి కుటుంబం మీద రకరకాల పన్నులు వేయించాడు. అలా అయినా ఆ కుటుంబం లొంగుతుంది అనేది అతని ఆలోచన. కాని ఆ పండిత కుటుంబం చాలా డబ్బున్న వాళ్ళు అవడం వల్ల సాలం సింగ్ ప్రయత్నమంతా బూడిదలో పోసిన పన్నీరు అయింది. దాంతో సాలం సింగ్ ఎంత దిగజారిపోయాడంటే ఎన్నోసార్లు పండితుడి కూతుర్ని ఎత్తుకురావడానికి కూడా ప్రయత్నించాడు. కాని అలా చేయడంలో కూడా సఫలం కాలేకపోయాడు. అలా ఎన్నోసార్లు ఓటమిని చూసిన సాలం సింగ్కి ఆ అమ్మాయిని ఎలాగైనా పొందాలి అని కోరిక బలంగా మారింది. అలా ఆ కోరిక ఎంతదాకా వెళ్ళిందంటే నెక్స్ట్ పౌర్ణమి రాత్రికల్లా ఆ పండితుని కూతుర్ని తన మహల్కి పంపించకపోతే ఆ తర్వాత రోజే సైన్యాన్ని తీసుకువచ్చి గ్రామం మీద దాడి చేయాల్సి వస్తుంది అని సందేశం పంపించాడు. ఆ సందేశం తెలిసిన గ్రామం మొత్తం చాలా భయానికి గురైంది. ఆ తర్వాత గ్రామంలో ఉన్న ఒక్కరూ కూడా ఈ విషయం గురించి పరిష్కారం చెబుతున్నారు. కాని ఎవరూ కూడా సరైన పరిష్కారం చెప్పడం లేదు. అలాగే వాళ్ళకి ఆలోచించడానికి ఎక్కువ సమయం కూడా లేదు. ఎందుకంటే పౌర్ణమి రావడానికి కేవలం కొన్ని రోజులు మాత్రమే మిగిలి ఉంది. సమయం తక్కువ ఉన్నప్పటికీ విలేజ్లో ఎవరూ నోరు తెరవడం లేదు. అందుకని అదే రోజు మందిరంలో పంచాయతీని ఏర్పాటు చేసింది. తర్వాత ఆ విషయం గురించి డిస్కషన్ మొదలైంది. కొందరైతే వాళ్లతో పోరాడదామంటున్నారు. కానీ వీళ్ల సంఖ్య చాలా తక్కువ ఉంది. అందువల్ల ప్లాన్ వర్కౌట్ అవ్వలేదు. కొందరైతే పండితుల ఫ్యామిలీని గ్రామం వదిలి వెళ్లిపోమని సలహా ఇచ్చారు. కానీ అలా చేస్తే సాలం సింగ్ అసలు విడిచిపెట్టడని అందరికీ బాగా తెలుసు. అందుకని గ్రామంలో ఉన్న అందరూ కూడా ఒకే మాట మీద నిలబడి ఎవరికీ తెలియకుండా ఆ గ్రామాన్ని వదిలి వెళ్లిపోదామని నిర్ణయం తీసుకుంటారు. దీన్నే ఐకమత్యం అంటారేమో. ఈ రోజుల్లో అయితే ఐకమత్యాన్ని మనం ఎక్కడా చూడలేము. ఎందుకంటే ఈ కాలంలో పక్కింటివాడు ఏమైపోయినా పట్టించుకోని సమాజంలో జీవిస్తున్నాం. కానీ కుల్దారా గ్రామంలో ఒక అమ్మాయి గౌరవాన్ని కాపాడడానికి 600 కుటుంబాలు గ్రామాన్ని వదిలి వెళ్లిపోయాయి. కుల్దారా ప్రజలు మనిషి గౌరవాన్ని ఎప్పుడూ తక్కువ చేయరు అని చెప్పుకుంటూ ఉంటారు. అయితే వీళ్లు వదిలి వెళ్తున్న సమాచారం సాలం సింగ్కి తెలియకుండా ఉండడానికి రాత్రి సమయంలో గ్రామాన్ని వదిలి వెళ్లిపోవాలి అని నిర్ణయం తీసుకున్నారు. అలాగే వాళ్ళు కేవలం విలువైన వస్తువులను మాత్రమే తీసుకెళ్లాలి అని ముందే అనుకున్నారు. అలా కుల్దారా ప్రజలు కేవలం విలువైన వస్తువులను మాత్రమే ప్యాక్ చేసుకుని మిగతా వస్తువులన్నిటినీ వదిలేశారు. అదే రాత్రి వెళ్లే నిర్ణయం తీసుకోవడం వల్ల గ్రామాన్ని వదిలేసి అందరూ వెళ్లిపోయారు. అలా వాళ్ళు వెళుతూ వెళుతూ ఇక గ్రామంలో ముందు ముందు ఎవరూ కూడా నివసించరు. ఒకవేళ ఎవరైనా నివసించడానికి ప్రయత్నం చేసినా కేవలం కొన్ని రోజుల్లోనే అక్కడ నివసించలేక వెళ్లిపోతారు అని శాపం పెట్టి వెళ్లిపోయారు. అలా 3 రోజులు గడిచిన తర్వాత పౌర్ణమి రోజు రానే వచ్చింది. అప్పుడు సాలం సింగ్ కుల్దారా గ్రామానికి వెళ్లడానికి సిద్ధమవుతూ ఉంటాడు. అలా గ్రామానికి చేరుకోగానే సాలం సింగ్ ఒక్కసారిగా షాక్కి గురవుతాడు. ఎందుకంటే ఆ గ్రామంలో కేవలం ఇల్లులు తప్పితే ఇంకేమీ లేవు. అలా సాలం సింగ్ గ్రామం మొత్తం వెతకడం మొదలు పెడతాడు. కాని ఒక్క మనిషి కూడా కనిపించడు. ఆ తర్వాత ఆ గ్రామంలో ఉన్న వాళ్ళు ధనవంతులు అని చెప్పి ఏమైనా సంపద ఉందేమో అని వెతుకుతాడు. కాని అతనికి ఏమీ దొరకదు. ఆ తర్వాత సాలం సింగ్ సైన్యం నివసించే ప్రయత్నం చేస్తుంది. కాని వాళ్ళకి ఆ గ్రామంలో మంచి జరిగేది కాదు. ఎప్పుడూ కూడా ఏవో సమస్యలు వస్తూనే ఉండేవి. అందువల్ల వాళ్ళు కేవలం కొద్ది రోజుల్లోనే ఆ గ్రామాన్ని ఖాళీ చేసి వెళ్లిపోయారు. 2013లో తారా నార్మల్ సొసైటీకి చెందిన కొందరు ఆ గ్రామంలో నెగిటివ్ ఎనర్జీ ఉందని చెప్పారు. అయితే ఆ గ్రామానికి చెందిన 600 కుటుంబాల ప్రజలు ఎక్కడికి వెళ్లారు అనే విషయం గురించి ఇప్పటి వరకు కూడా ఎవరికీ తెలియదు. కానీ వాళ్ళందరూ కూడా వేర్వేరు ప్లేసెస్లో జీవించడానికి వెళ్లిపోయారు అని అందరూ చెప్పుకుంటూ ఉంటారు. అలా కుల్దారా విలేజ్ నిర్మానుష్యంగా మారిపోయింది. సో ఫ్రెండ్స్, మీరెప్పుడైనా కుల్దారా విలేజ్ లాంటి ప్లేసెస్కి వెళ్లారా?
ఒకవేళ వెళ్తే అక్కడ ఎలాంటి ఇబ్బందులైనా ఫేస్ చేశారా అనే విషయం గురించి.